Wait, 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 wait.
Love you, Rashmika, love you. Such a beautiful performance she's given in the movie. Kudos to Rashmika Mandanna. K L M Fashion Mall, keep loving more, proudly presents The Girlfriend Success Celebration, powered by Prasuti Avenues Private Limited and associate sponsor Priya Gold, jewellery partner Vega Jewellers, Telangana. ని పోర్ట్రే చేయడానికి ఈ స్టోరీకి ఓకే చెప్పినటువంటి రష్మికకి కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియచెప్తూ ఉన్నాము. And to the complete media, Dheekshith Shetty, congratulations to you. I know even though you are the toxic guy in the film, thanks to me. Okay, you tell me why. Okay, yes, okay, thank you. ఇప్పుడే తెలిసింది నాకు దీక్షిత్ తన రెమ్యూనరేషన్లోనే ఒక పార్ట్ నాకు ఇవ్వబోతున్నారని. Thank you very much. So ఇన్ని బ్యూటిఫుల్ క్యారెక్టరైజేషన్స్తో మన ముందుకు వచ్చినటువంటి ఈ సినిమాని ఈరోజు సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి టైం. అండ్ అందులోనూ రష్మికకి మాత్రమే కాదు శుభాకాంక్షలు, ఈ సినిమాని ఇంతగా ప్రేమించి ఈరోజు ఇక్కడికి వరకు వచ్చినటువంటి all the girls, to all of you, make some noise for all the girls. Super సినిమాని చూసి ఇంతగా ఇన్స్పైర్ అయ్యి ఎంతోమంది మోటివేట్ అయ్యారు, వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియచెప్తూ ఉన్నాము. కొన్ని సినిమాలు మనకి కామెడీని అందిస్తుంది, కొన్ని సినిమాలు మనకి మంచి థ్రిల్ని అందిస్తుంది, కానీ కొన్ని సినిమాలు మాత్రమే మన జీవితంలోకి తొంగి చూస్తుంది, మనల్ని ఆలోచింపచేస్తుంది, మోటివేట్ చేస్తుంది, ఇన్స్పైర్ చేస్తుంది. అలాంటి ఒక beautiful film the girl friend. చూడని వాళ్ళు తప్పకుండా వెళ్ళి సినిమాని అర్జెంటుగా చూసేసేయండి. నా గర్ల్ ఫ్రెండ్ వచ్చింది. ఓకే, సో ఈ సినిమాలోని సాంగ్స్ మన హేషం గారు ఎంత బ్యూటిఫుల్గా అందించారో అంతే బ్యూటిఫుల్గా ఈ సినిమాలోని పాటల్లో లిరిక్ రైటర్స్ కూడా వారి వంతు అద్భుతమైనటువంటి పాటల్ని మనకు అందించారు. అండ్ అందులో ఒకరు రాకేందు మౌలి. రాకేందు, you are the first person to talk after me, ఇప్పుడే వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం. So ladies and gentlemen, give a big round of applause to our fantastic.